సీజర్స్ అంటాము, ఇంకోటి జనరలైజ్ సీజర్స్ అంటాము.
ఓకే
ఫోకల్ సీజర్స్లో ఏమవుతుంది అంటే బాడీలో ఏదైనా ఒక పర్టికులర్ పార్ట్ are బ్రెయిన్లో ఏదైనా ఒక్క పర్టికులర్ పార్ట్లోనే ఈ కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చెయ్యి కంట్రోల్ చేసే భాగంలో, లేకుంటే కాలు కంట్రోల్ చేసే భాగంలో ఆ ఒక్క పార్ట్లోనే కరెంట్ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది అంటే అది ఒక్కటే జర్క్ వస్తుంది. సో దాన్ని ఫోకల్ సీజర్స్ అనేసి అంటాం. లైక్ ఈ కుడివైపు సపోజ్ బ్రెయిన్లో చెయ్యి కంట్రోల్ చేసే పార్ట్లో ఫిట్స్ వచ్చిందనుకోండి, ఎడం వైపు చెయ్యి ఫిట్స్ కనిపిస్తుంది మనకి.
ఓకే
సో అట్లనే కాల్లో వచ్చిందనుకోండి, కాల్లో కూడా మనకి ఫిట్స్ కనిపించవచ్చు. సో ఇట్లా ఫోకల్ సీజర్స్ ఒక పర్టికులర్ సైడే ఫిట్స్ రావచ్చు. ఆర్ జనరలైజ్డ్ సీజర్స్ అనేది రెండో రకం. జనరలైజ్డ్ సీజర్స్లో ఏమవుతుంది అంటే మొత్తం బ్రెయిన్లో అంతా కరెంట్ ప్రవాహం ఎక్కువైపోయి ఈ ఫిట్స్ లాగా కొట్టుకోవడము, ఈ స్పృహ కోల్పోవడము, నాలుక కొరుక్కోవడము, ఇట్లా జనరలైజ్ సీజర్స్ అని చెప్పేసి కూడా రావచ్చు. సో మెయిన్గా టూ టైప్స్లోకి విభజిస్తాము, ఒకటి ఫోకల్ ఫిట్స్, ఇంకోటి జనరలైజ్డ్ ఫిట్స్. మెయిన్గా జనరలైజ్డ్ ఫిట్స్లో స్పృహ ఖచ్చితంగా కోల్పోతారు. ఈ ఫోకల్ ఫిట్స్లో కొంతమందికి స్పృహ ఉండంగానే ఉండొచ్చు, ఆర్ స్పృహ కోల్పోయి కూడా ఉండొచ్చు. సో ఈ రకంగా మనం విభజిస్తాం అన్నమాట.
ఓకే సార్, అంటే కొంతమందికి మీరన్నట్టుగానే ఫిట్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి కనిపించదు, అంటే సైలెంట్గా ఫిట్స్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళని ఎలా గుర్తించాలంటారు?
సో దానిలో అది చిన్నపిల్లలు ఎక్కువ వస్తుంది. యాక్చువల్లీ మీరు చెప్పేది ఏదైతే ఉందో అది యాబ్సెన్స్ సీజర్స్ అంటాం.
అంటే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు రావచ్చు అంటారు?
మెయిన్గా చిన్నపిల్లలు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో మెయిన్గా.
ఓకే
సో దాంట్లో యాబ్సెన్స్ సీజర్స్ అనేది ఎట్లుంటుంది అంటే కొన్ని క్షణాలు maybe around 5 to 15 seconds ఏమవుతుందంటే వాళ్ళు స్పృహలో ఉండరు, అట్లని చెప్పి కింద పడిపోరు.
ఓకే
సపోజ్ బోర్డు మీద టీచర్ ఏదో రాస్తూ ఉంది, ఆ పిల్లోడు చూస్తూ ఉంటాడు, ఫాలో అవుతుంటాడు క్లాసు. సడన్గా ఒక 10 సెకండ్స్ ఏమవుతుంది, ఫాలో కాడు, మన స్పృహలో ఉండడు. సో దాన్ని సైలెంట్ are absent scissors అంటాం. అదే టెక్నికల్ టర్మ్ యాబ్సెన్స్ సీజర్స్ అంటాం అనమాట. టీచర్ ఏమనుకుంటుంది, ఆ టైంలో పిలిచింది అనుకోండి, వాళ్ళు పలకడు, ఎందుకంటే వాడికి అసలు స్పృహనే లేదు ఆ టైంలో, కానీ కళ్ళు తెరిచే ఉంటుంది. సో వాళ్ళు ఏమనుకుంటారు టీచర్స్ అంటే వీడేం డే డ్రీమింగ్ అని చెప్పేసి అనుకుంటాడు, నిద్రపోతున్నావా లేకపోతే కలలు కంటున్నావా, పగల్లోనే కలలు కంటున్నావా అట్లా. సో ఈ యాబ్సెన్స్ సీజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. బయటికి ఖచ్చితంగా మనకు కనిపించవు, కానీ ఈ సటిల్ సైన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో వాళ్ళ స్కూల్ వర్క్ అవ్వట్లేదు, ఆర్ సడన్గా పిల్లోడు మన మీద ఫోకస్ పెట్టట్లేదు, ఎక్కడో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది అన్నప్పుడు ఇవి సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట.
ఓకే సార్, యాక్చువల్గా ఏంటంటే కొంతమందికి తలకి దెబ్బ తగులుతూ ఉంటుంది, చూసుకుంటారు, ఒక్కొక్కసారి చూసుకోరు. అందులో చిన్నపిల్లలకి ఎక్కువ కింద పడిపోతూ ఉంటారు, వాళ్ళకి కూడా తలకి దెబ్బ తగులుతుంది. అలాగే పెద్దవాళ్ళకి కూడా ఒక్కొక్కసారి తలకి దెబ్బ తగులుతూ ఉంటుంది. ఇప్పుడు తలకి దెబ్బ తగలడం వల్ల ఫిట్స్ అలా వస్తుందా, లేకపోతే తలకి ఏదైనా ప్రాబ్లం ఉన్న వల్ల కూడా వస్తుందంటారా?
బేసిక్గా ఇప్పుడు ఫిట్స్ అనేది కాజెస్ మీరు అడుగుతున్నారు. సో కాజెస్ మనం ఫిట్స్వి చూసినామంటే 2 టైప్స్ ఆఫ్ కాజెస్లోకి డివైడ్ చేయొచ్చు. ఒకటి ఏమన్నా ఈ బ్లడ్లో ఏదైనా తేడాలు లైక్ గ్లూకోజ్ ఎక్కువ తక్కువ అవడం, diabetes like high or hypoglycemia, low sugar, high BP, low BP, high sodium, low sodium, ఇట్లా బ్లడ్లో ఏదైనా తేడాలు ఉంటే దానివల్ల ఫిట్స్ రావచ్చు. బట్ దాన్ని మనం కరెక్ట్ చేసామంటే యూజువల్లీ ఇంకా మళ్ళీ ఫిట్స్ రావు. సో అది ఒక టైప్ ఆఫ్ కాజ్. ఇంకో టైప్ ఆఫ్ కాజ్ బ్రెయిన్లోనే ఏదైనా స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉండడం. బ్రెయిన్లో స్ట్రక్చరల్ ప్రాబ్లం అంటే ఇప్పుడు మీరు చెప్పారు తలకు దెబ్బ తగలడం, ఆర్ బ్రెయిన్లో ఏదైనా స్ట్రోక్ వచ్చి, లేకపోతే బ్రెయిన్లో ట్యూమర్స్ ఉండడం, ఆర్ బ్రెయిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ అవ్వడం, ఇట్లాంటి కాజెస్ ఏమైనా బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తే దానివల్ల కూడా ఫిట్స్ రావచ్చు అనమాట. ఇట్లా బ్రెయిన్ ఎఫెక్ట్ అయినప్పుడు ఫిట్స్ వచ్చాయంటే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి. మీరు స్పెసిఫిక్గా హెడ్ ఇంజురీ గురించి అడుగుతున్నారు, తలకు దెబ్బ తగలడం అనేది. సో జస్ట్ కొంచెం ఏదో మైల్డ్గా తలకు దెబ్బ తగిలితే యూజువల్లీ దానివల్ల ఏం ప్రాబ్లం కాదు. తలకి దెబ్బ తగలడం వల్ల బ్రెయిన్ లోపల ఇంజురీ అయిందంటే దానివల్ల వస్తాయి.
ఓకే
అండ్ అది కూడా ప్రతి ఒక్కరికి వస్తుందని రూల్ లేదు, కొంతమందికి వస్తుంది. బ్రెయిన్కి మేజర్ ఇంజురీ అయింది, దానివల్ల బ్రెయిన్ లోపల బ్లీడింగ్ అవ్వచ్చు ఒక్కొక్కసారి. సో అట్లేమన్నా హై రిస్క్ అవుతుంది ఫిట్స్ వచ్చేకి అంటే రాకుండా కూడా కొన్నిసార్లు ఇస్తాం మెడిసిన్స్.
ఓకే
సో మెయిన్గా చూడాల్సింది తలకి దెబ్బ తగిలిందా కాదు, బ్రెయిన్కి దెబ్బ తగిలిందా లేదా అని.
ఓకే
తల అంటే జస్ట్ పైన స్కిన్కి కూడా బ్లీడింగ్ అయి ఉండొచ్చు, బట్ బ్రెయిన్ బాగానే ఉండొచ్చు, బ్రెయిన్కి ఏం ఇంజురీ అయి ఉండకపోయి ఉండొచ్చు. సో మనం చూడాల్సింది ఆర్ మోస్ట్లీ స్కాన్ చేసి చూసేది ఏంది అంటే జస్ట్ స్కిన్కి తగిలిందా లేకపోతే లోపల బ్రెయిన్కి తగిలిందా అని అట్లా.
ఓకే సార్, ఈ ఎంత టైంలో వాళ్ళు ఫిట్స్ వచ్చిన వాళ్ళు బయటికి రాగలుగుతారు సార్? అంటే ఇప్పుడు బేసిక్గా ఒక 2 or 3 minutes వాళ్ళ ట్రోమాలో ఉండిపోతారు. సో వాళ్ళు ఎంత టైం పడుతుంది అంటే కంప్లీట్గా వాళ్ళు మళ్ళీ నార్మల్ అవ్వడానికి వాళ్ళకి ఎంత టైం పడుతుంది అంటే ఆఫ్టర్ ఫిట్స్ వచ్చిన తర్వాత?
యా, సో ఫిట్స్ మనం చూసాము అంటే కొంతమందికి ఈ కామన్గా మనం చూసే ఫిట్స్లో కదలికలు కనిపిస్తాయి కదా, కొట్టుకోవడం అనేది చూస్తాం కదా.
Okay
సో ఆ కొట్టుకోవడం ఒకటే ఈ పక్కనున్న వాళ్ళకి కనిపిస్తుంది. బట్ ఫిట్స్లో ఏమవుతుందంటే ఆల్మోస్ట్ 3 ఫేజెస్లో అవుతుంది.
okay
ఫస్ట్ కొంతమందికి ఆరా అనేసి ఉంటుంది. ఆరా అంటే మనకి ముందే తెలుస్తుంది కొంతమందికి ఫిట్స్ అనేది ఇంకా రాబోతుంది, ఇంకా నేను పడిపోతున్నాను అని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట.
okay
so ఆ పర్టికులర్ ఫేజ్ని ఆరా అంటాము. మోస్ట్లీ అది కొన్ని సెకండ్స్ ఉంటుంది. కామన్ ఆరా వచ్చేసి తల తిరిగినట్టు అనిపించడం, లేకపోతే కడుపులో మంటలాగా అనిపించడం, లేకపోతే ఏదైనా వాసన లేని వాసన కనిపించడం, వినిపించడం.
1 second sir, మనకి కాలర్ కూడా ఉన్నారు, ఒకసారి మనం కాలర్తో మాట్లాడదాం.
Okay.
Hello,
Sir, hello madam.
నమస్తే అండి, మీ పేరు?
సార్, మాది ఇక్కడ, నా పేరు అశోక్ సార్ మేడం.
అశోక్ గారు, డాక్టర్ గారు ఉన్నారు మనకి, ఒకసారి మాట్లాడండి, మీ ప్రాబ్లం చెప్పండి డాక్టర్ గారితో.
అశోక్ గారు చెప్పండి.
సార్ అయితే ఇక్కడ మాది వరంగల్ సార్. అదే బాబుకి 22 సంవత్సరాలు ఉన్నాయి.
ఏమంట?
హలో అశోక్ గారు,
మేడం.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అయితే మేడం, మాది బాబుకు 22 సంవత్సరాలు ఉన్నాయి. హలో.
చెప్పండి చెప్పండి అశోక్ గారు.
మేడం, బాబుకు 22 సంవత్సరాలు ఉన్నాయి. అట్లనే అది ఫిట్స్ వస్తుంది. అదే అప్పుడు చిన్న డోసు తక్కువ ఇచ్చింది.
ఓకే,
ఇప్పుడు అదే డోసు వాడినా కానీ గట్లనే ఫిట్స్ వస్తుంది.
మీరు
మళ్ళా అది ప్రాబ్లం అయిపోతుంది. మరి ఒకసారి డాక్టర్ మాట్లాడదామని ఫోన్ చేసిన మేడం.
ఎంత వయసు బాబుది?
హలో. సార్, ఇది బాబుకు 22 సంవత్సరాలు ఉన్నాయి సార్.
22 సంవత్సరాలు అంటుంది.
22 సంవత్సరాలు. అండ్ ఫిట్స్ ఎప్పటి నుంచి వస్తున్నాయి?
చిన్నప్పటి నుంచి వస్తున్నాయి అంటుంది.
చిన్నప్పటి నుంచి. ఓకే, ఆయన లైన్లో లేరా?
అశోక్ గారు హలో, డిస్కనెక్ట్ అయింది sir.
Okay fine. So
yeah,
ఈ ఫిట్స్ అనేవి ట్రీట్మెంట్ పరంగా మనం చూసామంటే I think ఆయన క్వశ్చన్ ఏంటి అంటే మందులు తీసుకుంటున్నాం అయినా కానీ ఫిట్స్ వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. సో 2-3 ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చూడాల్సి వస్తుంది. ఒకటి వచ్చేసి ఫిట్స్ ఏ రకం, ఫోకల్ ఫిట్స్ అని చెప్పేసి అన్నాం. అంటే ఒక సైడ్ నుంచి వస్తున్నాయి ఫిట్స్ అంటే దానికి కొన్ని రకాల మందులు బాగా పనిచేస్తాయి.
అవును.
జనరలైజ్ సీజర్స్ మొత్తం బ్రెయిన్ అంతా వస్తుంది అంటే దానికి వేరే రకం మందులు కరెక్ట్గా పనిచేస్తాయి. సో ఎప్పుడైనా కానీ ఫిట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మా దగ్గరికి ఏ పేషెంట్ వచ్చినా మేము ఏం అడుగుతాము అంటే ఏదైనా ఒక సైడ్ నుంచి స్టార్ట్ అవుతుందా ఫిట్స్, అట్లా స్టార్ట్ అవుతుందంటే దాని మీనింగ్ అవి ఫోకల్ ఫిట్స్ అనమాట. దానికి వేరే ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్ని స్పెసిఫిక్ మందులు పనిచేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కార్బమజెపిన్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, లెవెట్రస్టమ్ అని ఒక మెడిసిన్ ఉంటుంది. ఇవి ఫోకల్ ఫిట్స్లో ఎక్కువ బాగా పనిచేస్తాయి. జనరలైజ్డ్ ఫిట్స్ అనుకోండి, లైక్ ఒక సైడ్ నుంచి కాకుండా మొత్తం బ్రెయిన్ ఒకటేసారి అమాంతం పడిపోయి కొట్టుకోవడం, నాలుక కోరుకోవడం ఇట్లా అవుతుంది అనుకోండి, జనరలైజ్డ్ ఫిట్స్ అనుకోండి, అప్పుడు దానికి వేరే రకం మందులు పనిచేస్తాయి. వాల్ప్రోయిట్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, ఎప్టాయిన్ అని, ఫెనటాయిన్ అని ఒక మెడిసిన్ ఉంటుంది. సో ఇట్లా different medicines different type of ఫిట్స్కి పనిచేస్తాయి. సో ట్యాబ్లెట్ పనిచేయట్లేదు తీసుకుంటున్నా కానీ ఫిట్స్ మళ్ళీ మళ్ళీ వస్తున్నాయంటే కరెక్ట్ టైప్ ఆఫ్ ఫిట్స్కి కరెక్ట్ టైప్ ఆఫ్ మెడిసిన్ నడుస్తుందా లేదా ఫస్ట్ చూడాలి. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏమి అంటే ఈ మెడిసిన్స్ రెగ్యులర్గా నడుస్తున్నాయి లేదా చూడాలి. చాలా వరకు ఈ రెసిస్టెంట్ ఎపిలెప్సీ అంటాం. రెసిస్టెంట్ ఎపిలెప్సీ అంటే మందులు రెండు రకాల మందులు కరెక్ట్గా తీసుకుంటున్నా ఫిట్స్ వస్తుంటే దాన్ని రెసిస్టెంట్ ఎపిలెప్సీ అంటాం. కామన్ కాదు ఏమంటే అసలు మందులు కరెక్ట్గా తీసుకుంటుంటారు, ఒక రోజు మిస్ అవుతుంది, ఏదైనా ఫంక్షన్కి వెళ్తారు, ఆరు ఊరికి వెళ్తారు, ట్యాబ్లెట్లు తీసుకెళ్లరు, సో మిస్ అవుతుంది, ఒక 1-2 డేస్ మిస్ అవుతుంది, తర్వాత మళ్ళీ ఫిట్స్ వస్తాయి.
ఓకే,
సో అసలు రెగ్యులర్గా మెడిసిన్ తీసుకుంటున్నారా లేదా అనేది చూడాల్సి వస్తుంది.
ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ ఏమి అంటే ఏమన్నా ఫిట్స్కి కాజ్ చేసే ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా? ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఆకలితో ఉన్నప్పుడు, ఆర్ నిద్ర లేకపోవడంతో, ఆర్ లైట్ ఫ్లాషెస్, టీవీలో ఏమైనా లైట్ ఫ్లాష్ అవుతుంది, వీడియో గేమ్స్ ఆడతారు, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారు. సో ఇట్లా ఏమైనా ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ ఫ్రీక్వెంట్గా వస్తున్నాయా? సో అప్పుడు కూడా ఫిట్స్ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఎగ్జాక్ట్లీ ఇట్లా ట్రీట్మెంట్ నడుస్తున్నా కానీ ఫిట్స్ వస్తున్నాయి అంటే ఇట్లా కొన్ని పాయింట్స్ మనం చూడాల్సి వస్తుంది. ఇవన్నీ చేస్తున్నా, కరెక్ట్గా చేస్తున్నా కానీ అయినా కానీ ఫిట్స్ వస్తున్నాయి అంటే then we need to think అనమాట. ఇదేమైనా డ్రగ్ రెసిస్టెంట్ ఎపిలెప్సీనా? డ్రగ్ రెసిస్టెంట్ ఎపిలెప్సీ అయితే దానికి వేరే రకం ట్రీట్మెంట్స్ ఉంటాయి. లైక్ మందులు పని చేయకపోతే కొంతమందికి ఆపరేషన్ చేసి ట్రీట్మెంట్ చేయొచ్చు, ఆపరేషన్ పనిచేస్తలే చూడొచ్చు, ఇలా అన్నమాట.
ఓకే. యాక్చువల్గా అంటే ఈ ఫిట్స్ని మనం లైఫ్ లాంగ్ క్యారీ చేయాల్సి వస్తుందా? అంటే దీనికి నివారణ అంటూ ఉంటుందా అంటారా?
సో కొన్ని రకాల ఫిట్స్కి లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అవసరం పడుతుంది. ఎస్పెషలీ మైక్లోనిక్ ఎపిలెప్సీస్ అని ఉంటాయి. అవి ఏంటి అంటే ట్రీట్మెంట్ మనం తగ్గించి ఆపినామంటే వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇవి యాక్చువల్లీ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఒక 2-3 years or 4 years medicines ఇచ్చేసి మెల్లగా తగ్గించి ఆపుతాము మేము, depending on the case to case situation. Like brain scan normal ఉంది, ఈఈజీలో ఏమి ఫిట్స్ వచ్చే తత్వం పెద్దగా కనిపించట్లేదు అనుకోండి, ఈఈజీ నార్మల్ ఉందనుకోండి, అండ్ జెనెటిక్ కాకుండా ఓకే, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో అన్ని ఫీచర్స్ ఫేవరబుల్గా ఉన్నాయి అంటే మోస్ట్ పేషెంట్స్ ఫిట్స్ పేషెంట్స్లో ఒక 2 నుంచి 4 ఇయర్స్, 2 నుంచి 4 సంవత్సరాలు మెడిసిన్స్ ఇచ్చి తగ్గించే ప్రయత్నమే చేస్తాము. ఇవే కాకుండా ఈ జెనెటిక్ ఎపిలెప్సీస్ దాంట్లో కూడా ఈ జన్యుపరంగా వచ్చే ఫిట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా దీర్ఘకాలం మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఈ బ్లడ్లో అని చెప్పేసి చెప్పాను, కొన్ని అక్యూట్ సిమ్టమాటిక్ సీజర్స్ అంటాం.
అవును.
అంటే ఈ హై బీపీ లో బీపీ వచ్చి, లేకపోతే high sugar low sugar, high sodium low sodium, ఇలా ఏమన్నా ట్రాన్సియంట్ ఫీచర్ వల్ల వస్తుందనుకోండి, ఎక్స్క్యూజ్ మీ, ఇలా ఏదైనా ట్రాన్సియంట్ ఫీచర్ వల్ల వస్తుందనుకోండి, then 3 months ఇచ్చేసి ఆపేస్తాము.
యా, ఓకే అండి. మనకి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, ఒకసారి మనం కాలర్తో మాట్లాడదాం sir.
Sure.
Hello,
Hello madam.
నమస్తే అండి, మీ పేరు?
Sriramulu madam.
Doctor గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి శ్రీరామ్ గారు.
Okay madam.
Sriramulu గారు చెప్పండి.
Sir good morning sir.
చెప్పండి సార్.
అదే సార్, మా కూతురికి 16 సంవత్సరాలు సార్.
ఓకే.
మా కాలేజీలో ఒకసారి ఉన్నట్టుండి చదువుకుంటా చదువుకుంటా కింద పడిపోయింది సార్.
వాటర్ తీసు.
శ్రీరామ్ గారు ప్రాబ్లం చెప్పండి.
మేడం.
ప్రాబ్లం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
అదే పడిపోయింది కాలేజీలో, ఇట్లా ఫిట్స్ వచ్చి పడిపోయింది మేడం.
ఓకే.
మళ్ళా ఏమన్నా వస్తుంది అని డౌట్గా టెస్ట్ అన్ని చేయించినాం మేడం.
ఓకే.
అన్నీ నార్మల్గా వచ్చినాయి మేడం బ్లడ్.
ఓకే.
మళ్ళా మొన్న ఊరికనే పడిపోయింది మేడం, ఉన్నట్టుండి అట్లా కిందికి పడిపోయింది.
ఓకే.
రెండోసారి మేడం.
ఓకే.
చూస్తా అంటుంది కానీ వినపడుతుంది, కనపడవు, కళ్ళు అయితే కనపడవట మేడం.
ఓకే. ఎంత వయసు ఉంటుందండి?
16 సంవత్సరాలు మేడం.
16 సంవత్సరాలు. ఓకే అండి.
అవును madam, first year madam.
Okay. So
yeah, Sriramulu గారు కదా మీ పేరు?
అది మేడం. సార్.
సో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆల్మోస్ట్ 2 టైమ్స్ వచ్చింది ఫిట్స్ లాగా అని చెప్పేసి చెప్తున్నారు మీరు. కాల్ కట్ అయిందా?
శ్రీరామ్ గారు hello. Yeah, call disconnect అయిపోయింది sir.
Okay. So most of the times ఏం చేస్తారంటే ఈ ఫిట్స్ అనేవి ఒక్కొక్కసారి కాలేజ్లో ఏమవుతుంది, ఎస్పెషల్లీ చిన్న కాలేజ్ పిల్లల్లో ఆ స్ట్రెస్ వల్ల కూడా ఫిట్స్ లాగా రావచ్చు అనమాట.
Okay.
So అవి నిజంగానే ఫిట్సా లేకపోతే స్ట్రెస్ వల్ల పడిపోతుందా అనేది చూడాల్సి వస్తుంది.
Okay.
Witness అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరైతే ఈ ఫిట్స్ని ఆ ఎపిసోడ్, ఆ కింద పడిపోయే ఎపిసోడ్ని ఎవరైతే చూసారో వాళ్ళ నుంచి డీటెయిల్ హిస్టరీ తీసుకోవాలి. ఖచ్చితంగా ఫిట్స్ లాగానే ఉంది, ఆ కొట్టుకోవడం కానీ అట్లా ఖచ్చితంగా ఫిట్స్ లాగే ఉంది అంటే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఈఈజీ అంటే జుట్టు మీద వైర్లు పెట్టేసి ఫిట్స్ లాగా ఏమైనా వస్తుందా అని చెప్పేసి చూస్తాం మేము. ఇదే కాకుండా బ్రెయిన్ స్కాన్ కూడా చేసేసి చూస్తాం. సో ఈ టెస్ట్ రిపోర్ట్స్ని బట్టి ఫర్దర్ ట్రీట్మెంట్ డిసైడ్ అవుతుంది.
యా, యాక్చువల్గా డాక్టర్ గారు ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకు ఇప్పుడు ఫిట్స్ వచ్చింది అని ఇప్పుడు చెప్పారు కదా, సో వీళ్ళు ఎంతకాలం వరకు సర్వే అవ్వగలుగుతారు? అంటే ఇప్పుడు కాలేజ్లో మాటి మాటికి ఫిట్స్ వస్తూ ఉంటుంది, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికి ఎంతవరకు ఉంటుంది? అంటే వీళ్ళు పార్టిసిపేట్ చేయగలుగుతారా? అందరిలాగే వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేయగలుగుతారంటారు? స్టడీస్లో అవ్వచ్చు, స్పోర్ట్స్లో అవ్వచ్చు, ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్లో అవ్వచ్చు, అందరూ ఉన్నట్టుగానే వీళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారా? ఆర్ వాళ్ళు ఎంతవరకు అక్కడ క్యాపబుల్గా ఉండగలుగుతారు?
ఖచ్చితంగా ట్రీట్మెంట్ కరెక్ట్గా నడిచింది అంటే they should be able to do, అంటే మిగతా పిల్లలాగానే చేయగలుగుతారు అన్నీ. అయితే కొన్ని జాగ్రత్తలు పాటించాలి, ఎస్పెషలీ ఆటల్లో అవి. సపోజ్ ఆడుతుంటారు, స్విమ్మింగ్ లాంటివి చాలా కేర్ఫుల్ ఉండాలి. లైక్ స్విమ్మింగ్ చేసేటప్పుడు ఫిట్స్ వచ్చింది అనుకోండి, అది ఆల్మోస్ట్ ఇంకా చాలా సీరియస్ అవ్వచ్చు కదా నీళ్ళల్లో. ఆర్ హైట్స్, లైక్ హైట్స్ నుంచి జంపింగ్ చేసి కొన్ని అడ్వెంచర్ స్పోర్ట్స్ అని ఉంటాయి, అట్లాంటివి చేయకూడదు. ఫిట్స్ సడన్గా ఆ టైంలో వచ్చిందనుకోండి హైట్స్లో కింద పడే ఛాన్సెస్ ఉంటాయి. ఫైర్ ఉన్న చోట కేర్ఫుల్గా ఉండాలి. ఇట్లా కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. But by and large treatment కరెక్ట్గా తీసుకున్నప్పుడు they do well.
Okay.
పెద్దవాళ్ళు చూసుకున్నట్లయితే కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళలో కూడా ఫిట్స్ వస్తూ ఉంటుంది. అంటే ఇది ఆల్కహాల్ are drugs వల్ల వస్తుందా, లేకపోతే వాళ్ళకి నిజంగా అంటే దీనివల్ల కూడా వస్తుందంటారా?
యా, ఆల్కహాల్ వల్ల రావచ్చు, ఈ డ్రగ్స్ వల్ల కూడా ఫిట్స్ రావచ్చు. మెయిన్గా ఏమవుతుందంటే ఆల్కహాల్ విత్డ్రాల్ అంటాం.
ఓకే.
అంటే రెగ్యులర్ డైలీ ఆల్కహాల్ తీసుకొని సడన్గా ఒక 2-3 డేస్ ఆపారు అంటే ఫిట్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ అయిపోతుంది. అలా అని చెప్పేసి డైలీ ఆల్కహాల్ తీసుకోవాలని కాదు. సో ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే దాన్ని గ్రాడ్యువల్గా ఈ సైకాట్రిస్ట్ కానీ న్యూరాలజిస్ట్ కానీ అడ్వైస్ తీసుకొని గ్రాడ్యువల్గా మనము ఆల్కహాల్ తగ్గించేటట్టు చూసుకోవాలి. డెఫినెట్లీ ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ ఎపిలెప్సీకి కానీ ఫిట్స్ వచ్చేకి కానీ.
యా, అంటే మనం తీసుకున్న ఫుడ్ కూడా ఫిట్స్కి సంబంధం ఉంటుందంటారా? అంటే
లేదు, యూజువల్లీ ఫుడ్ వల్ల ఏమీ ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉండవు. ఇన్ఫ్యాక్ట్ కొన్ని ఫుడ్ టైప్స్ ఎట్లుంటాయి, ఫిట్స్ని కంట్రోల్ చేసే టైప్ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఇందాక డ్రగ్ రెసిస్టెంట్ ఎపిలెప్సీ అని చెప్పాం. ఈ ఫిట్స్ కంటిన్యూస్గా మందులు కరెక్ట్గా తీసుకున్నా కానీ ఫిట్స్ వస్తున్నాయని చెప్పేసి అనుకున్నాం కదా. సో దాంట్లో కొన్ని టైప్ ఆఫ్ డైట్స్ ఉంటాయి, కీటోజెనిక్ డైట్ అంటాము. ఈ డైట్ తీసుకుంటే ఫిట్స్ వచ్చే తత్వం తగ్గిపోతుంది అనమాట. సో ఇట్లా కొన్ని డైటరీ ప్రాక్టీసెస్తో ఇన్ఫ్యాక్ట్ ఫిట్స్ మనం తగ్గించుకోవచ్చు కూడా. యా,
యా, అంటే కొంతమందికి ఫిట్స్ వచ్చి కింద పడిపోయినప్పుడు వాళ్ళకి నోట్లో నుంచి నురుగొస్తూ ఉంటుంది. అండ్ that ఆ టైంలో వేరే వాళ్ళు వచ్చి తాళాల అంటే చేతిలో పెట్టడాలు అండ్ కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. నిజంగా అంటే దానివల్ల తగ్గుతుందంటారా ఫిట్స్? ఆ టయానికి తగ్గుతుందంటారా?
లేదు లేదు, దానివల్ల తగ్గదు. ఇది కంప్లీట్లీ ఒక అపోహ. ఇది చేతిలో తాళం పెడితే ఫిట్స్ అనేది తగ్గుతుంది అనేది కంప్లీట్లీ ఒక అపోహ అనమాట. దానివల్ల ఫిట్స్ తగ్గదు. ఇన్ఫ్యాక్ట్ దాంతో ఇంజురీస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, చేతికి గాయాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఫిట్స్ వచ్చేటప్పుడు ఈ నోట్లో కానీ చేతిలో కానీ ఏం పెట్టకూడదు. జస్ట్ లెఫ్ట్ సైడ్కి పండబెట్టి కాస్త గాలి తగిలేదాకా చుట్టూ ఎవరు గుమికూరకుండా ఈ కాలర్ ఇవన్నీ కొంచెం లూజ్గా పెట్టేసి అట్లా లెఫ్ట్ సైడ్కి పండబెడితే యూజువల్లీ ఒక 1 మినిట్లో అట్లా ఫిట్స్ తగ్గిపోతుంది.
ఓకే
ఇమీడియట్లీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
ఓకే సార్, యాక్చువల్గా ఫిట్స్ వచ్చిన వాళ్ళు అంత తొందరగా ఒంటరిగా ఉండకూడదు అంటారు. ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా అంటే వీళ్ళు ఎంతవరకు అంటే చేయగలుగుతారు, అంటే వెళ్ళొచ్చా ఫిట్స్ ఉన్న వాళ్ళు?
Yes, again it depends on the control.
Okay.
Like ఇప్పుడు నేను మీకు చెప్పాను, రెగ్యులర్గా మెడిసిన్ తీసుకుంటే ఫస్ట్ డ్రగ్ సింగిల్ ఒక్క మెడిసిన్తోనే, ఒక టైప్ ఆఫ్ మెడిసిన్తోనే ఆల్మోస్ట్ 60-70% మందికి ఫిట్స్ కంట్రోల్ అయిపోతాయి. లైఫ్ లాంగ్ ఇంకా ఫిట్స్ రావు వాళ్ళకి. కొంతమందికి ఒక 10-20% మందికి సెకండ్ మెడిసిన్ యాడ్ చేసామంటే ఫిట్స్ బాగా కంట్రోల్ అయిపోతాయి. సో ఫిట్స్ బాగానే కంట్రోల్లో ఉన్నాయి అంటే భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. కొంచెం జాగ్రత్తలు ఇందాక చెప్పా కదా, లైక్ ఏదైనా యాక్టివిటీకి వెళ్ళినారు అంటే హైట్స్, ఫైర్ ఇట్లాంటివి, వాటర్ ఇట్లాంటి దగ్గర కేర్ఫుల్ ఉండాలి ఒకటి. రెండోది, సపోజ్ మనం ఇప్పుడు ఫిట్స్ మందులు తగ్గించేది అని చెప్పేసి మాట్లాడినాము. సో ఎప్పుడైనా కానీ ఫిట్స్ మందులు సడన్గా ఆపకూడదు. లైక్ ఇందాక చెప్పాను నేను, ఏదైనా అక్యూట్ సిమ్టమాటిక్ సీజర్ అనుకోండి, బీపీ, షుగర్ దీనివల్ల ఆర్ సోడియం వల్ల ఫిట్స్ వస్తుంది అనుకోండి, అప్పుడు కూడా 3 నెలలు ఫిట్స్ మందులు ఇచ్చేసి దాని తర్వాత మెల్లగా తగ్గించి ఆపుతాం.
ఓకే.
ఎప్పుడైనా కానీ, ఇన్ఫ్యాక్ట్ 2 సంవత్సరాల తర్వాత ఆపినా, 4 సంవత్సరాల తర్వాత ఆపినా కానీ ఫిట్స్ మందులు అనేవి సడన్గా ఆపకూడదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గించేసి ఆపుతాం, డోస్ తగ్గించుకుంటూ వచ్చి ఆపుతాం అనమాట. సో ఈ పీరియడ్లో చాలా కేర్ఫుల్ ఉండాలి. మీరంతకు మీరు ఒంటరిగా అంటే వెళ్ళడం అనేది కొంచెం కేర్ఫుల్ ఉండాలి, ఎవరన్నా తోడుంటే బెటర్ అనమాట. So it depends on the situation, ఏ ఫేజ్లో ఉన్నారు, స్టేబుల్ మెడిసిన్ స్టేబుల్గానే ఉన్నారు, ఫిట్స్ ఏం రావట్లేదు అంటే very well they can go alone ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ.
యాక్చువల్గా ఏంటంటే ఫిట్స్ వచ్చిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకోరు అని ఒక టాక్ ఉంది, అంటే ఎంతవరకు నిజం అంటారు ఇది?
లేదు లేదు, అలా ఏం లేదు. ఫిట్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ they can marry, దాంట్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. అయితే ఒకటి ఏంటంటే ఇప్పుడు మా దగ్గర కూడా పేషెంట్స్ వస్తుంటారు కదా, వాళ్ళు కామన్గా అడిగే క్వశ్చన్ ఇది, ఈ యంగ్ పీపుల్. సో ఒక్కటే ఏంటి అంటే you need to be open with the other party, క్లియర్గా డిస్క్లోజ్ చేస్తేనే బెటర్. ఎందుకంటే ఇప్పుడు డిస్క్లోజ్ చేయకుండా అట్లనే పెళ్లి చేసుకొని సడన్గా తర్వాత ఎప్పుడన్నా ఫిట్స్ వచ్చాయనుకోండి, then it becomes a problem. But మీరు నన్ను అడగొచ్చు, మీరు డిస్క్లోజ్ చేస్తే మరి పెళ్లి చేసుకోరేమో కదా అని చెప్పేసి. సో ఇక్కడ అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్, పబ్లిక్ అవేర్నెస్ అనేది. ఫిట్స్ అనేది మనం డెఫినెట్లీ చాలా బాగా కంట్రోల్ చేసి చేయొచ్చు. మోస్ట్ పీపుల్కి, మోర్ దాన్ 90% పీపుల్కి ఫిట్స్ మందులతోనే చాలా బాగా కంట్రోల్ అయిపోతుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదనమాట. And definitely they can marry, there is no doubt about that.
Okay doctor, fits వచ్చే ముందు అంటే మనకి ఏమైనా హెచ్చరికలు వస్తాయంటారు? అంటే ఇప్పుడు వస్తుంది అంటే వచ్చేసిన తర్వాత మనకు తెలుస్తుంది వాళ్ళకి వచ్చేసిందని, బిఫోర్ మనకి ఏమైనా తెలుస్తుంది అంటారు? మన బాడీలో ఏమైనా చేంజెస్ కావచ్చు, లేకపోతే ఏమైనా అంటే కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయా అట్లా?
యా, ఇందాక చెప్పాను కదా మీకు ఆరా అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
అవును.
ఇన్ఫ్యాక్ట్ మనం అది మాట్లాడుతున్నప్పుడే సడన్గా కాల్ వచ్చిందని చెప్పేసి మనం ఆపేసినాం అది. సో ఫిట్స్ 3 ఫేజెస్లో వస్తుంది యూజువల్గా, I mean చాలామందిలో.
Okay.
Especially focal fits. Focal అంటే ఒక పార్ట్ ఆఫ్ the brain నుంచి స్టార్ట్ అయ్యే ఫిట్స్ ఉన్నాయనుకోండి, దాంట్లో ఏమవుతుందంటే ఫస్ట్ ఆరా అని వస్తుంది. ఆరాలో ఏమవుతుందంటే కొన్ని సెకండ్స్ మనకి తెలుస్తుంది, ఇంకా నేను పడబోతున్నాను, నాకు ఫిట్స్ రాబోతుంది అని చెప్పి. ఆరా డిఫరెంట్ టైప్స్ ఉండొచ్చు. కొంతమందికి చెవిలో సౌండ్ వినిపించవచ్చు, కొంతమందికి తల తిప్పినట్టు అనిపించవచ్చు, కొంతమంది కడుపులో నొప్పి, లేకపోతే ఏమైనా స్మెల్స్ ఏవో వినిపిస్తున్నట్టు, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆరా ఉండొచ్చు. ఇవి వచ్చినాయి అంటే ఇమీడియట్లీ ఒక సైలెంట్ ప్లేస్కి వెళ్ళేసి కూర్చుంటే అది బెటర్. Are పక్కన ఉన్న వాళ్ళకి చెప్పాలి నాకు ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి. అంత టైం ఉంటుంది, ఫ్యూ సెకండ్స్ మనకి టైం ఉంటుంది, కుదిరితే చెప్పడం, ఈ కేర్ తీసుకోవచ్చు.
కొన్నిసార్లు అంత టైం ఉండదు, ఆరా చాలా ఫ్యూ సెకండ్స్, 3-4 సెకండ్స్ ఉండి ఫిట్స్ లాగా వచ్చేస్తుంది కంప్లీట్గా, కొట్టుకోవడము, నాలుక కొరుక్కోవడము, ఈ నురుగు రావడం.
ఓకే
సో అది సెకండ్ పార్ట్. ఆరా తర్వాత సెకండ్ పార్ట్లో ఫిట్స్ లాగా కొట్టుకోవడం కానీ, ఆ స్పృహ లేకపోవడం కానీ ఆ పీరియడ్ ఉంటుంది. థర్డ్ వచ్చేసి పోస్ట్ ఇక్టల్ ఫేజ్ అంటాం. అంటే ఆ కొట్టుకోవడం ఆగిపోయాక ఆ స్పృహ మెల్లమెల్లగా వాపస్ వస్తుంది. ఈ పోస్ట్ ఇక్టల్ ఫేజ్లో ఏంటంటే బ్రెయిన్ రికవర్ అవుతుంటుంది అనమాట. సో కొంచెం వీక్గా అనిపించడం, నొప్పుల్లాగా ఉండడం ఇట్లా ఉండొచ్చు. ఇది ఆల్మోస్ట్ ఒక మోస్ట్ పీపుల్కి ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు ఉంటుంది. కొంతమందికి గంట నుంచి ఒక రోజు వరకు ఉండొచ్చు అనమాట.
ఓకే
సో అలా 3 ఫేజెస్లో వస్తుంది. ఫోకల్ ఫిట్స్ అయితే బ్రెయిన్లో ఒక పార్ట్ నుంచి వస్తాయి. జనరలైజ్ ఫిట్స్ అనుకోండి, అవి చెప్పలేరు అసలు, దానికి ఏమీ వచ్చే ముందు తెలియదు మనకు అసలు.
ఓకే ఓకే అండి. ఇందాక మీరు అన్నారు కదా, అంటే ఇప్పుడు నోట్లో నుంచి నురుగు వస్తుందని, అది మెయిన్ పార్ట్ ఫిట్స్లో. సో కొంతమందికి వస్తుంది, కొంతమందికి నురుగ అనేది రాదు. నార్మల్గానే వాళ్ళు ఫిట్స్ వచ్చినట్టుగానే ఉంటారు, బట్ నోట్లో నుంచి అయితే నురుగ రాదు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏమంటారు?
సో ఈ నురుగ అనేది మెయిన్గా జనరలైజ్డ్ ఫిట్స్లో వస్తుంది.
ఓకే
జనరలైజ్డ్ ఫిట్స్లో ఏమవుతుంది అంటే అసలు స్పృహ కంప్లీట్గా పోతుంది. ఆ టైంలో వాళ్ళకి అసలు అవేర్ ఉండరు ఏమవుతుంది చుట్టుపక్కల అని. సో వాళ్ళకి మింగే అబిలిటీ ఉండదు. ప్లస్ లాలాజలం కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది అండ్ మింగలేరు. సో ఏమవుతుంది, అది ఆబ్వియస్లీ నోట్లోంచి బయటకు వస్తుంది ప్రొడ్యూస్ అయిన ఈ లాలాజలం అంతా. సో అది నురగలాగా మనకు కనిపిస్తుంది. ఫోకల్ ఫిట్స్లో ఏంటి అంటే కొంతమంది అవేర్నెస్ ఉంటుంది. సో వాళ్ళకి స్పృహలోనే ఉంటారు కాబట్టి ఈవెన్ మింగగలుగుతారు, అంత లాలాజలం ప్రొడ్యూస్ అవ్వదు. So again A type of fits అన్న దానిపైన డిపెండ్ అవుతుంది. ఫోకల్ ఫిట్స్ అనుకోండి అంత నురుగ రావడం అవన్నీ ఏమి ఉండవు. జనరలైజ్ ఫిట్స్లో ఎక్కువ వస్తుంది అలా.
ఓకే అండి. అంటే బేసిక్గా ఈ ఫిట్స్ వచ్చిన టైంలో వాళ్ళ హార్ట్ బీట్ కూడా ఎలా ఉంటుంది అంటారు? అంటే హై అవుతుందా, అంటే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంటారా, లేకపోతే నార్మల్గానే ఉంటారా? ఆ సెకండ్ మట్టుకే వాళ్ళు హైగా ఏమన్నా హార్ట్ బీట్ అనేది పెరుగుతుందంటారా? అంటే అలా.
యా, సో అటోనామిక్ సీజర్స్ అని చెప్పేసి ఒక టైప్ ఆఫ్ ఫిట్స్ ఉంటుంది. ఇప్పుడు మన బాడీలో మెయిన్గా మనం చూసినామంటే ఒక 3-4 టైప్స్ ఆఫ్ సిస్టమ్స్ ఉంటాయి.
ఓకే
మోటార్ సిస్టమ్ అంటాం. మోటార్ సిస్టమ్ అంటే కండరాలు.
ఓకే
సో ఆ ఏరియాలో ఫిట్స్ వచ్చాయనుకోండి, కండరాలు కదలడం అవి చూస్తాం, లైక్ కొట్టుకోవడం, మూర్ఛ దీంట్లో ఎట్లా కొట్టుకుంటారు ఆ ఫిట్స్ మనం చూస్తాం. సెకండ్ సెన్సరీ అంటే స్పర్శ. ఆ సిస్టంలో ఫిట్స్ వచ్చాయనుకోండి, తిమ్మిరిలాగా రావడం, మంటల్లాగా రావడం, ఒక సైడ్ కానీ రెండు సైడ్లు కానీ, ఇట్లా సెన్సరీ సీజర్స్ అని చెప్పేసి చూస్తాం. థర్డ్ వచ్చేసి అటోనామిక్ సిస్టమ్ అని ఉంటుంది. అటోనామిక్ సిస్టమ్ అంటే ఇప్పుడు మనది గుండె కొట్టుకుంటుంది కదా, అది మన కంట్రోల్లో ఉంటుందా? యాక్చువల్లీ గుండె కొట్టుకుంటూ ఉంటుంది, దానికి మనం స్పెసిఫిక్గా కొట్టుకోమని చెప్పాల్సిన అవసరం లేదు కదా.
అవును.
సో అటానమస్గా అది కొట్టుకుంటూ ఉంటుంది. ఈ పర్టికులర్ సిస్టమ్ని మనం అటోనామిక్ సిస్టమ్ అంటాం. అంటే మన బాడీలో ఇంపార్టెంట్ పనులు ఏవైతే ఉంటాయో ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా బ్రెయిన్ కంట్రోల్లో ఉంటాయి. ఆ ఏరియా ఎఫెక్ట్ అయిందనుకోండి, అప్పుడు గుండె మీద ఎఫెక్ట్ పడవచ్చు. లైక్ హార్ట్ బీట్ ఎక్కువ అవ్వచ్చు, హార్ట్ బీట్ తక్కువ కూడా అవ్వచ్చు. Most of the times heart beat ఎక్కువ అవుతుంది. కొంతమందికి ఆటోనామిక్ ఫిట్స్ వచ్చినాయంటే గుండె ఆగిపోవచ్చు కూడా. So it very dangerous. In fact అన్నిటికన్నా డేంజర్ ఈ లైఫ్కి రిస్క్ అనేది దానివల్ల అవ్వచ్చు అనమాట.
ఓకే డాక్టర్ గారు, ఫిట్స్ మీద ఎంత మంచి అవగాహన కల్పించారు అండ్ చాలా చక్కగా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Thank you madam. Right, నమస్తే.
సో చూసారు కదండి, ఫిట్స్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ గురించి కూడా మనం విన్నాం కదా. మంచి అవగాహన అయితే మనకు కల్పించారు. సో ఇది వాళ్ళ హెల్త్ జోన్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వనితా టీవీ.
వావ్ సాక్షి, గార్జియస్ జుట్టు.
Garnier black naturals natural looking జుట్టుని ఇస్తుంది. బాదాం నూనె పోషణతో తెల్ల జుట్టంతా మాయం చేస్తుంది.
నేచురల్ లుకింగ్ కలర్ కి నమ్మదగిన secret Garnier Black Naturals.
By Garnier naturally.
It's time to celebrate. No chai with malai.
With malai వీడి తాత వచ్చి కడతాడా బిల్లు?
తంతే నీ అబ్బా ఫుట్బాల్ ఎగిరినట్టు ఎగురుతావు.
సినీ ప్రయాణంలో మరిచిపోలేని జ్ఞాపకాలు.
సినిమాలలో బేసిక్గా మీరు గమనించే డెఫినెట్గా హీరోయిన్ జస్ట్ హీరోయిన్ లాగా ఉండదు. ఇంకా నాకు నచ్చుతుంది అమ్మాయి క్యారెక్టర్ స్ట్రాంగ్ అయి ఉండాలి, అప్పుడే సినిమా బాగుంటుంది.
వెండితెర వెనుక మరపురాని సంఘటనలు.
ఎంత పెద్ద సన్నివేశాన్నైనా, ఎంత పెద్ద సమస్యనైనా తక్కువ సమయంలో ఎలా చెప్పొచ్చు అనేది నాటిక నేర్పిస్తుంది.
కళని వెండితెరపై ఆవిష్కరించే ఘనులు.
నేను సినిమాలు చేసి అవతల సీరియల్స్ కూడా చేసిన తర్వాత జనరల్గా ఈ ఏజ్కి రిటైర్ అవ్వాలి. నాకు రిటైర్ అవ్వటం ఇష్టం లేదన్నమాట.
కళని.